ఎందుకు ఇలా జరిగింది? నా పుత్రుడు తన జీవితం ఇంకా ఆరంభమే కాలేదు. అలాంటిది ఎలా అర్థమవుతుంది? నా పుత్రుడు తన జీవితం ఇంకా ఆరంభమే కాలేదు. అలాంటిది ఎలా అర్థమవుతుంది? శ్రీ మహావిష్ణువు వరప్రభావంతో పుట్టిన నా పుత్రుడు నన్ను తన తల్లిని వదిలి ఎలా వెళ్ళగలడు? ఎవరు చేశారు ఈ క్రూరమైన పని చేసే సాహసం? ఎవరు అంతమొందించారు నా పుత్రుణ్ణి? నేను అడిగేది మిమ్మల్నే. చెప్పండి నాకు, నా పుత్రుణ్ణి చంపేంత దుస్సాహసం చేసిందెవరు? ఎవరు? మీరెవ్వరూ సమాధానం చెప్పడం లేదు. ఎవరిక్కడ ఈ దారుణం చేసింది? ఎవరు నా వరప్రసాదాన్ని అంతం చేసింది? స్వామి, మీరైనా చెప్పండి, ఎవరు చేశారు ఈ ఘోరమైన అపరాధం? శరీరం నుండి ప్రాణాలను వేరు చేసిన వారెవరో చెప్పండి. స్వామి, పుణ్యక వ్రతం సఫలమైన సమయంలో ఏ పుత్రుడు లభించాడు నాకు. తర్వాత మీరొచ్చే వేళయ్యిందని స్వామి నేను స్నానం చేయడానికి వెళ్ళాను స్వామి. అప్పుడు మిగిలిన గణాలంతా మీతో ఉన్నారు.
అందుకే నేను ద్వారపాలన కోసమై కుమారుణ్ణి నియమించాను. కానీ స్వామి, ఈ కొద్ది సమయంలో ఈ ఘోర అనర్థం ఎలా జరిగింది చెప్పండి స్వామి, ఎలా జరిగింది ఈ ఘోర అనర్థం? ఏ దుష్టుడి అకృత్యమిది? ఎవరు అనంతకాలం అంధకారాల్లో విలీనమైపోవాలనుకున్నవారు? ఎవరు నా క్రోధానికి బలి కావాలనుకున్నవారు? ఎవరు నా కుమారుణ్ణి అంతం చేసి నా పట్ల ఘోర అపరాధం చేసిన వారు ఎవరు?
ఆ ఘోర అపరాధిని నేనే పార్వతి. నేనే నీ పుత్రుడిని అంతం చేశాను. ఈ అపరాధము చేసింది నేనే పార్వతి. నేనే నీ పుత్రుడిని వధించాను. ఈ దారుణం చేసింది నేనే పార్వతి.
మీరు సంహరించారా నా పుత్రుణ్ణి? ఎందుకిలా చేశారు మీరు? ఆ బాలుడు చేసిన అపరాధం ఏమిటి స్వామి? సమాధానం ఇవ్వండి. నా పుత్రుడు ఆ అమాయకుడికి మరణశిక్ష ఎందుకు విధించారు? ఎందుకు? నేను అడుగుతున్నది మిమ్మల్నే స్వామి, సమాధానం ఇవ్వండి.
మాతృహృదయం పుత్రుడి మరణానికి కారణం చెప్పినప్పటికీ ఎలా అర్థం చేసుకుంటుంది ఉమా? ఎలా చెప్పమంటావు? కఠిన సత్యమేమిటంటే అతడి తలను శరీరం నుండి వేరు చేసి తన ప్రాణాలను హరించినది నా త్రిశూలమే.
ఆ బాలుడు ఇంకా ముక్కు పచ్చలు ఆరనివాడు, ఇంకా ఈ లోకాన్ని చూడనివాడు. అతడికి ఇంతటి భయంకరమైన అంతమా? అది నా స్వామి త్రిశూలంతో జరిగిందా? ఎంత బాధ అనుభవించాడో పాపం పసివాడి ప్రాణం. ఎందుకు ఎందుకిలా జరిగింది? తను నా హృదయానికి ప్రతిరూపం. నేను స్వయంగా రూపొందించిన పిల్లవాడు. నేను చెప్పిన పనినే నిష్టగా చేస్తున్నాడు. తనేం తప్పు చేశాడని అంత దారుణమైన శిక్ష విధించారు మీరు? అతని శిరస్సుని ఎలా ఖండించారు మీరు?
మాత ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది.
మాత క్రోధాగ్నిలో పడి సకల లోకాలు మాడి మసైపోతాయి.
జరిగినది అత్యంత దారుణమైన ఘటన. కాల నిర్ణయానికి నేను కూడా బద్ధుడను కాక తప్పదు. ఈ విషయం నీకెలా తెలియచెప్పాలి?
మమ్మల్ని క్షమించండి మాత, మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది మాత. మాకు ఎంత మాత్రం తెలీదు ఈ బాలుడు మీ పుత్రుడని. తను మమ్మల్ని మాత్రమే కాదు, మహాదేవుని కూడా లోపలకు ప్రవేశించకుండా అడ్డుకున్నాడు మాత.
అక్కడే ఆగండి, ఎవరికి లోపలికెళ్లేందుకు అనుమతి లేదు.
మాత, మేము అతడి మాట వినకుండా లోపలకు వెళ్లే ప్రయత్నం చేశాము. అప్పుడు తను మమ్మల్ని ఓడించి మాకు తగిన గుణపాఠం చెప్పాడు.
అవును మాత, అదంతా మా వల్లే జరిగిన తప్పే. మా ప్రభువు కేవలం
మాతలో మహాశక్తి రోషావేశాలు జాగృతమయ్యాయి. ఆకాశం హద్దులు దాటి అనంతలోకాలకు విసిరేశారు.
ఎవ్వరినీ లోపలికి రానివ్వలేదు కదూ మా పుత్రుడు. మీ అందరి దృష్టిలో ఇదే నా అతడి అపరాధం? మాత ఆదేశాలను పాటించడమనేది మీ చట్టంలో అపరాధం ఎప్పుడైంది దేవేంద్ర? నేనే నా కుమారుణ్ణి ఆదేశించాను ఎవ్వరినీ లోపలకు రానివ్వద్దని. చెప్పండి ఇంద్ర, సమాధానమివ్వండి నాకు. ఏ సంకోచము లేకుండా తన తల్లి ఆజ్ఞని తూచా తప్పకుండా పాటించడం అనేది తప్పంటారా? తను చేసిన పనికి మీరందరూ అభినందించుండాల్సింది. కానీ మీరందరూ అతన్ని శిక్షించాల్సిన పరిస్థితిని ఉత్పన్నం చేశారు. సత్యాసత్యాలను తెలుసుకోకుండానే మీరు తనతో యుద్ధం చేసి అతన్ని రెచ్చగొడుతూ వచ్చారు. క్షణం కూడా సహనం వహించలేకపోయారా మీ దేవతలు? మీరందరూ కలిసికట్టుగా పసిబాలుడి మీద మీ శౌర్య ప్రతాపాలను ప్రదర్శిస్తారా? నా పుత్రుడు ప్రాణాలు దారపోసి తన మాత ఆజ్ఞను పాటించాల్సిన పరిస్థితిని కల్పించారు మీరందరూ. ఎందుకు చేశారిలా? మీ తెలివితేటలన్నీ ఏమయ్యాయి? ఒక సామాన్యమైన పిల్లవాడు మిమ్మల్ని లోపలికి రాకుండా అడ్డుకున్నాడంటే కేవలం తన శక్తులతో. చెప్పండి, మీ యుక్తుల్ని జయించాడు అంటే తనెవరై ఉంటాడో తెలీదా?
అతడు మిమ్మల్ని ఆగమన్నప్పుడు కొంత సమయం నిరీక్షించి ఉండాల్సింది కదా మీరు. నేను నా స్నానం, నిత్యానుష్ఠానాలను ముగించుకుని వచ్చేదానిని. అప్పుడు మీ అందరికీ అతన్ని పరిచయం చేసుండేదానిని. కానీ దేవతలమని అహంకారం ఎక్కడ ఊరుకోనిస్తుంది మిమ్మల్ని? ఒక ముక్కు పచ్చలారని పసివాడు మిమ్మల్ని ఎదిరించడం సహించలేకపోయారు. ఇప్పుడు చెప్పండి, మహాదేవుడు లేదా వారి గణాలు లోపలికి రాకపోవడం వల్ల సృష్టిలో ఏ భయంకరమైన ప్రళయం రాబోతోంది చెప్పండి. పసిగుడ్డనే కనికరం కూడా లేదా మీ దేవతలకి? ఇలా మీ పరాక్రమం చూపించాల్సింది ఒక పసివాడి పైన, కేవలం పసివాడి పైన. తను ఎవరికి ఏ హాని చేశాడు? తనేమైనా మీ నుండి మీ పదవి ఇమ్మని కోరుకున్నాడా దేవేంద్ర? నా కుమారుడు, నా కోమల హృదయం, నిష్ఠావంతుడు, తల్లి మాట జవదాటని వాడు. తన తన తల్లి ఇచ్చిన ఆదేశాన్ని శిరసావహించి పాటించాడు. సమాధానమివ్వండి. ఈ సంఘటన తరువాత లోకంలో ఏ పుత్రుడైనా తన తల్లి మాటని పాటించగలడా చెప్పండి? ఏ పుత్రుడికైనా అమ్మ మాటను పాటించడానికి ధైర్యం కలుగుతుందా? మీకు తెలుసా, నేను పుత్ర ప్రాప్తి కోసం ఎంతగా పరితపించానో? ఎంత కాలంగా తల్లిని కావాలనే కోరిక నా గుండెల్ని దహించి వేస్తుందో తెలుసా? తెలిస్తే ఇలా జరగనిచ్చేవారేనా మీరు? నేను పుత్రప్రాప్తి అనే వరాన్ని పొందడం కోసం ఎంతో శ్రమ కోర్చి వ్రతం చేశాను. చెప్పండి స్వామి, మీకు అవన్నీ తెలుసా?